Mohan, మీరు యాక్సెప్ట్ చేస్తారా ఇది కరెక్ట్ కాదు?
అనేటువంటి విషయం
ఎందుకంటే being you are also consultant, ఈ స్ట్రాటజీలు, నేరేటివ్స్, బ్రాండ్ బిల్డింగ్లు, బ్రాండ్ అవతల తొక్కేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. ఇది మీరు బీయింగ్ ఆ ప్రొఫెషన్లో ఉండి ఆ పనులు చేస్తూ రైట్ అనుకుంటున్నారా, రాంగ్ అనుకుంటున్నారా? రైట్ అయితే జస్టిఫికేషన్ ఏం కనిపిస్తుంది?
సార్, చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం సార్. ఫస్ట్ సో సార్ చెప్పిన దాంతో నేను డిసగ్రీ చేస్తాను సార్ కంప్లీట్గా, నాట్ కంప్లీట్గా, టు అన్ ఎక్స్టెంట్ డిసగ్రీ చేస్తాను సార్. కన్సల్టెంట్స్ అంటే అన్ని రకాలు ఉంటారు సార్. ప్రతి కన్సల్టెంట్ రోల్ ఏంటి sir? Who is a consultant? Consultant ఎవరు అంటే someone who makes the business easy, అంటే someone who gets problem statement solved.
పాలిటిక్స్ని కూడా అట్లా అనుకోవడమే ప్రాబ్లం అనేది ఇక్కడ అందరూ అనుకునేది.
Politics is everybody's thing sir, not somebody. ఒకప్పుడు కొందరిదే అయ్యేది పాలిటిక్స్, కొందరిది మాత్రమే అది ఒకప్పటి పాలిటిక్స్. ఇప్పుడు అందరిది సార్, ఎవరైనా రావచ్చు దీనిలోకి. సో అలాగే వెస్టర్నైజ్ అవుతుంది సార్, ఇప్పుడు ప్రపంచం వెస్టర్నైజ్ అవుతుంది. Even India is westernizing. మన వేషధారణలో, వేషభాషల్లో కావచ్చు, మనం తినే ఫుడ్లో కావచ్చు, మనం చేసే దానిలో కావచ్చు. సార్ అన్నారు ఇందాక వెస్టర్నైజ్ అవుతున్నా, వెస్టర్న్లో ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చింది. ఒకప్పుడు that way we used to dress, we took it from west only sir.
ఒకవైపు కంప్లీట్ western అవుతున్నాం, ఇంకోవైపు దారాలు కట్టుకుంటున్నాం, రెండు జరుగుతున్నాయి.
So తప్పేమీ లేదు సార్, తప్పేమీ లేదు సార్. మన ఐడెంటిటీ మనకి పెట్టుకొని మన ఐడెంటిటీ భాగంగా మనం మనల్ని మనం అస్తిత్వాన్ని కాపాడుకుంటూ ఏది రిక్వైర్డో దాన్ని తీసుకున్నంతసేపు ప్రాబ్లం ఏమీ లేదు సార్. కంప్లీట్గా పాశ్చాత్య దూరం పోవడం అంటే అది కరెక్ట్ కాదు కంప్లీట్గా. To an extent it is always good, whatever is. ఒకప్పుడు సతీ ఉండేది సార్, సతీ అనే దాన్ని మనం అబాలిష్ చేశాం. Because ఎంత కావునన్నా కాదన్నా మన దగ్గర వాళ్ళు ఫైట్ చేశారు, బయట వాళ్ళు కోఆపరేట్ చేయడం వల్ల జరిగింది సార్. సో రెండో విషయం సార్, ఇంద కన్సల్టెంట్స్ దీనికే కొంచెం ఎక్స్టెన్షన్ సార్. సార్ జనం ఇప్పుడు కన్సల్టెంట్ అనేవాడు మొత్తం మార్చేయలేడు sir. Nobody is bigger than a politician in the politics game. Politician is ultimate sir. Jaganmohan Reddy garu కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, మోదీ గారు కానీ, whoever it is, politician the main leader is ultimate. Only consultant అనే అతను ఒక లెవెల్ వరకే ఇంపాక్ట్ చేయగలడు సార్, ఒక లెవెల్ వరకు ఇంపాక్ట్ చేయగలడు sir.
మేక్ ఓవర్ చేస్తాడు.
He is just a froth, he is not the coffee.
And what kind of makeover? Makeover ఎలా ఉంటుంది?
Make over అంటే sir, for example ఇప్పుడు ఒక క్యాంపెయిన్ ఉంది సార్.
Winning makeover, డివిజన్, ప్రజల మధ్య విభేదాలు, ప్రజల మధ్య చీలికలు, ప్రజల మధ్య కులం మతం పేరుతో డివిజన్, తద్వారా గెలవటం.
ఇప్పుడు విభేదాలు అనేది ఒకటే కాదు సార్ ఇక్కడ ఎజెండా. ఎప్పుడు కూడా విభేదాల గురించే మీరు మాట్లాడుతున్నారు. There are lot, చాలా మంచి పనులు వీళ్ళు చేసేవి ఉన్నాయి, మంచి పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు నవరత్నాలు అని ఉంది సార్. నవరత్నాలు అనే ఐప్యాక్, బీట్ ఐప్యాక్ కావచ్చు, whatever organisation they came up with Jaganmohan రెడ్డికి 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక దాంతో వెళ్ళారు, మా నాన్నగారి రాజ్యాన్ని స్థాపిస్తాను అని. దాన్ని ఐప్యాక్ పెట్టుకున్న తర్వాత ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది సార్ అది బయటికి అవుట్పుట్. రాజన్న రాజ్యాన్ని నవరత్నాలు, రాజన్న రాజ్యం అంటే ఏంటి సార్? వెల్ఫేర్ రాజ్యం. వెల్ఫేర్ రాజ్యాన్ని ఎలా తెస్తా అన్నారు? నవరత్నాలు ద్వారా తెస్తానన్నారు. నవరత్నాలు like the way it is took over, like పీపుల్ ఏమి కోరుకుంటున్నారో దాన్ని అర్థం చేసుకొని ఆ అర్థం చేసుకున్న దాన్ని మళ్ళీ పీపుల్కి ప్రాపర్గా ప్రజెంట్ చేయడమే కన్సల్టెంట్ చేసే పని సార్.
So fine tune చేశారు.
అంతేగాని పీపుల్ మైండ్స్లో లేని దాన్ని ఏదో ఎత్తుకొచ్చి పెడదామంటే అది అయ్యే పని కాదు, అది జరగదు
మార్కెట్ సూత్రం చెప్తూ ఉంటారు ఎంబీఏ గ్రాడ్యుయేట్లు, మార్కెటింగ్ చేసేవాళ్ళు చెప్తూ ఉంటారు. ఒక ప్రొడక్ట్, ఆర్డినరీ ప్రొడక్ట్ని కూడా నైస్ ప్యాకేజింగ్ చేసి దానికి మంచి ఒక క్యాప్షన్ రాసి మంచి ఒక చుట్టూ డెకరేట్ చేసి మంచి ప్లేస్లో పెట్టి దీన్ని అమ్మేయటం. అంటే రూపాయిని 100 రూపాయలకి అమ్మేసే సూత్రం కూడా మార్కెటింగ్.
సార్.
సేమ్ పాలిటిక్స్ని కన్సల్టెంట్ రూపంలోనో ఇంకో రూపంలోనో సేమ్ అదే తరహాలో అమ్ముతున్నారా? అదే తరహాలో సెల్లింగ్ జరుగుతుందా దేశంలో, ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కువ జరుగుతుందా?
సార్ ఇప్పుడు it's all about the product sir. Product ఇప్పుడు యాపిల్ ఉంది సార్, మనం వాచ్ పెట్టుకుంటాం. నేను కొనేటప్పుడు ఇది చాలా గొప్పది అని కొంటాను. కొన్న తర్వాత అది దానిలో డూప్లికేట్ ఏదో అని తెలిసింది అనుకోండి సార్, టైం రాదు, ఇంకేదో వచ్చిందంటే వేడెక్కిపోతుంది, ఇలాంటివన్నీ తెలిసింది అనుకోండి సార్, నెక్స్ట్ టైం కొనరు కదా సార్. ఎంత ప్యాకేజింగ్ ఎంత చేసినా కూడా ఆ ప్రోడక్ట్లో
అందుకే కదా కన్సల్టెంట్లు వన్ టైమే కదా గెలుస్తున్నారు, సెకండ్ టైం గెలవట్లేదు కదా.
అలా ఏం లేదు సార్. ఇప్పుడు మీరు
కన్సల్టెంట్ కన్సిస్టెన్సీ కూడా ఏంది. ప్రశాంత్ కిషోర్ ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని వైపు పాట పాడుతుంటారు, ఒక్కోవైపు ఇటువైపు పనిచేస్తే ఆ పార్టీని గెలిపించడం కోసం చేస్తుంటారు.
సార్ ప్రశాంత్ కిషోర్ని ఒక్కరినే ఎందుకు చూస్తున్నారు సార్?
అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా,
ప్రశాంత్ కిషోర్ కావచ్చు, Mohan కావచ్చు, రిషిరాజ్ సింగ్ కావచ్చు, there is a big Robin Sharma sir, Robin Singh కాదు, రాబిన్ శర్మ గారు.
సారీ.
సో వీళ్ళందరి వెనుక ఒక పెద్ద టీం పనిచేస్తుంది sir, who are well graduated from good colleges. They all come together and work for common goal. At the end of the day leader support చేసినప్పుడు మాత్రమే కన్సల్టెంట్ ఏదైనా చెల్లిద్ది సార్. కన్సల్టెంట్ లీడర్కి అడ్వైజ్ మాత్రమే చేయగలడు sir.
So ఇది right అంటారు, కరెక్ట్ అంటారు.
It is leader, it is correct sir, it is absolutely right. Because యూఎస్లో తీసుకుంటే ప్యాక్స్ అనేవి ఉన్నాయి sir, political action committees. Democrats కావచ్చు, రిపబ్లికన్స్ కావచ్చు, ప్యాక్స్ ఫామ్ అవుతాయి అక్కడ, పొలిటికల్ యాక్షన్ కమిటీస్. ఏది జరిగినా త్రూ ప్యాక్స్ జరిగిద్ది. సో మనం పాశ్చాత్య లైక్ వెస్టర్నైజ్ అయినట్టే politics is also westernizing. Aspirations వినపడుతున్నాయి కదా సార్. ఈ రోజు నందిగం సురేష్ లాంటి ఆయన ఎంపీగా గెలిచాడు, might be consultants might have picked him. ఇప్పుడు మన వేరే దగ్గర మొన్న మడకశిరలో ఒక ఆయన పోటీ చేస్తారు, ఆయన tractor
Tractor driver, tipper driver.
So.